హాయ్ అందరికీ నమస్తే. మధ్యాహ్నం ఒంటి గంట అవుతుందండి. బాగా ఆకలేస్తుంది. ఇప్పుడు వేడి వేడిగా మిరియాలతో రసం చేసుకొని తినాలనుంది. మిరియాల రసం ఎలా చేస్తానో ఇప్పుడు చూపిస్తాను రండి. ముందుగా నిమ్మకాయ ఎంత సైజు చింతపండును నానబెట్టుకోండి. ముందుగా మనం రసం తయారు చేసుకోవడానికి పౌడర్ తయారు చేసుకోవాలండి. దానికి కావలసిన సామాన్లన్నీ ఇక్కడే ఉన్నాయి, చెప్తాను. రెండు చెంచాల మిరియాలు, రెండు చెంచాల ధనియాలు, ఒక ఇంచి ఇంగువ, నాలుగు ఒట్టిమిరపకాయలండి, ఏడు కానీ ఎనిమిది కానీ వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక చెంచా జీలకర్ర, కరివేపాకు కొద్దిగా. ఇవన్నీ బాగా వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఓకే, ఒకదాని తర్వాత ఒకటి వేయించుకొని పక్కన పెట్టుకుందాం. దినుసులన్నీ వేసేసుకున్నామండి. వెల్లుల్లిపాయలను లాస్ట్లో దంచి కచ్చాపచ్చాగా దంచి వేసుకుందామండి. ఇప్పుడు మసాలా వేగిందండి. వీటిని దింపేసుకొని రసానికి సరిపడా నీళ్లు పెట్టుకుందాము. ఆ నీళ్లు ఉడికే లోపల ఈ పొడి ఈ దినుసులన్నీ పొడి చేసుకుందాం. చూసారా అండి, మెత్తగా నలిగిపోయింది చూసారా. దీనిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఎల్లిపాయలను కూడా వేసుకొని కొద్దిగా కచ్చాపిచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చాపిచ్చాగా దంచుకోవాలి. నీళ్ళు ఉడికిపోతున్నాయండి చూడండి. మనం రసానికి సరిపడా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, నీళ్ళు ఉడికిపోతున్నాయి. మూత తీసి పెట్టుకోవాలి. చూడండి, దీనిలో పావు చెంచా పసుపు వేసుకుందాము. తర్వాత వెంటనే ఈ రసంకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసానండి లావు ఉప్పు. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదండి, దాన్ని కూడా ఆ రసంలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా ఉడికిన తర్వాత ఈ రసం అంతా మనం దంచి పెట్టుకున్న దినుసుల పౌడర్ వేసుకుందాము. నీళ్ళు బాగా తెరులుతున్నాయండి చూడండి, బాగా ఉడుకుతున్నాయి. నీళ్ళు బాగా ఉడుకుతున్నాయి కదా. దీంట్లో మనం దంచి పెట్టుకున్న రసం పౌడర్ని వేసుకుందాం. రెండు స్పూన్లు వేసుకుందామండి దీంట్లో. తర్వాత మనం ముందుగా నాలుగు వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాం దీంట్లో. వేసిన తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకుందాం.
బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు నాలుగు ఆకులు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా ఉడికించుకుందాం. ఈ కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వలన బాగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఆ ఉడికిన రసంలో మనం తిరుమాతకు పెట్టుకోవాలండి. దానికి కావలసిన పదార్థాలు కొద్దిగా ఆయిలు, కొద్దిగా శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి తాలింపు పెట్టుకొని మనం ఉడికించుకున్న రసంలో మొత్తం అందులో పోసుకొని కలుపుకోవాలి. ఆహా, వాసన ఎంత బాగా వస్తుందో చూడండి, సూపర్. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్ మిరియాల చారు. Thank you అండి, thank you so much.